సోనియా బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టి తన ఆట తీరుతో ప్రేక్షకులను అలరిస్తుందని అనుకున్నారు. కానీ ఆమె ఆట తీరుతో హౌస్లో కంటెస్టెంట్స్తో పాటు బయట ఉన్న ఆడియన్స్కి కూడా చిరాకు తెప్పించింది. ఇంకా సోనియా ఎప్పుడు నామినేషన్లకు వస్తుందా, ఎప్పుడు ఈమెను ఎలిమినేషన్ చేసి పంపించేద్దామా హౌస్ నుంచి అంటూ విసిగిపోయారు జనాలు. ఇంకా అలాగే నాలుగో వారం నామినేషన్లకి వచ్చిన సోనియా ఈ వారం ఎలిమినేట్ అయ్యి తన ప్రయాణాన్ని ముగించుకుని బయటకు వచ్చేసింది హౌస్ నుంచి. ఇంకా సోనియా ఎలిమినేట్ అవ్వడానికి చాలా కారణాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలా ముఖ్యంగా ఎక్కువ నిఖిల్తో పాటు పృథ్వీతో పాటు ఉండటమే తనకి మైనస్. ఆమె ఆట ఆడకుండా వాళ్ళిద్దరి పైన అయితే ఎక్కువ ఫోకస్ చేయడంతో జనాలకి ఏమాత్రం కూడా నచ్చలేదు. అంతేకాదు, ఇష్టం వచ్చినట్లు మీ ఇంట్లో వాళ్ళు మమ్మల్ని ఇలాగ పెంచారా, మాకు అంటూ ఫ్యామిలీస్ ఉన్నాయి అంటూ నోటికొచ్చిందల్లా మాట్లాడేది ఎదురు కంటెస్టెంట్స్ల పైన. ఈ విధంగా అయితే సోనియా ప్రవర్తనపై జనాలకి ఏమాత్రం కూడా నచ్చలేదు. చేతులారా తన ఆట తనే పాడు చేసుకుంది అయితే ఈ విధంగా. ఇంక జనాలకి నచ్చకపోవడంతో లీయెస్ట్ ఓటింగ్ రావడం జరిగింది. ఇంక బిగ్ బాస్ హౌస్ నుంచి అయితే బయటకు వచ్చేసింది సోనియా. ఇంకా నిఖిల్ ఫ్యాన్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు సోనియా బయటకు రావడంతో. ఇంక నిఖిల్ తన ఆట ఆడుతాడు, ఇకపైన స్ట్రాంగ్గా ఉంటాడు, సోనియా బయటకు వచ్చేసింది కదా అంటూ ఈ విధంగా నిఖిల్ ఫ్యాన్స్ అయితే చాలా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ రావడం జరుగుతుంది. మరి సోనియా ఎలిమినేషన్పై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ బాక్స్లో షేర్ చేసుకోండి.